ప్రభునందు ప్రియ సహోదరి సోదరుడు, మన ప్రభువును ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు దివ్యనామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. ప్రభు మనకు అనుగ్రహించిన మరొక ఉన్నతమైన అద్భుతమైన సమయాన్ని బట్టి ప్రభు నామమునకు సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్. మీ మధ్యకి మరొకసారి దేవుని మాటతో రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభువుకి నా వ్యక్తిగతంగా నా నిండు వందనాలు ప్రభువుకి తెలియజేస్తున్నా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నిత్య నిబంధనని అనుదిన వాక్య భాగములో పాలు పొందుతూ వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా VICTOR PAUL MINISTRIES ద్వారా జరుగుతున్నటువంటి ఈ పరిచర్యలో మీరు సబ్స్క్రైబ్ ద్వారా సహకరిస్తూ, షేర్ చేస్తూ, మరి యొక్క వాక్యాన్ని అనేక మంది పంచుతూ ఈ ఛానల్ అభివృద్ధి కొరకు, అలాగే పరిచర్య అభివృద్ధి కొరకు ఈ దేవుని మాట అనేక మందికి విస్తారంగా అందడానికి మీ వంతుగా మీరు చేస్తున్నటువంటి సహకారాన్ని బట్టి ప్రభు నేను ఎంతగానో స్తుతిస్తూ మీ అందరికీ ప్రభు నామములో దీవెనలు ప్రకటిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. మరి ఈరోజు 10 నిమిషాలు దేవుని యొక్క మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాటను మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని దేవుని రాజ్యానికి దగ్గర చేసి మిమ్మల్ని ఆశీర్వాదానికి వారసులుగా మీ ఆత్మీయ జీవితాలు ఇంకా బలపడి దేవుని నామానికి మహిమగా జీవిస్తూ మీరు పొందవలసిన ఆశీర్వాదం మీరు పొందుతూ మీరు మీ కుటుంబాలు బహు సంతోషంగా ఆనందంగా ఉండాలనేటువంటి ఆశతో మీ మధ్యకి మరొక మాటతో రావడానికి ప్రభు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నా. ఈరోజు మన దేవుని వాక్యంలో ధ్యానం చేస్తున్నటువంటి అంశం ఏదైనా ఉందనంటే కనుక అసూయ పడటము లేదా ఎదుటి వారిని దూషించడము అనేది ఎన్నడూ కూడా మనం చేయదగిన పని మాత్రము కాదు. ఒకవేళ లోక సంబంధంగా తీసుకోరండి, ఆత్మ సంబంధంగా ఒకవేళ దైవ బిడ్డలుగా మరి మన విషయంలో తీసుకోనివ్వండి, ప్రభుని ఎరుగని వారి విషయంలో తీసుకోండి, ఎవరి విషయంలోనైనా కూడా ఎదుటి వారిని కించపరిచేలాగా అపహాస్యము చేయటం అనేది అదంత ఆశీర్వాదము కాదనే మాట మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మీ భూమి మీద ఉన్న మానవులందరూ ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా మనమందరము కూడా దేవుని చేత నిర్మించబడ్డాము అనే వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భూమండలము ఈ దేవుడి సృష్టిని సృజించినప్పుడు ఈ సృష్టి అంతాని చేసి మట్టితో మానవుని నిర్మించాడు. దేవుడు తన స్వహస్తాలతో మన్నుతో మానవుడిని నిర్మించినప్పుడు ఒక్కనిగా ఆదాముని మాత్రం నిర్మించాడు. తర్వాత ఆదాముకి తోడు కోసము అతని ప్రక్కటెముకను తీసి స్త్రీని నిర్మించాడు. వీళ్ళిద్దరూ కూడా దేవుని చేతులతో నిర్మించబడిన వారు. ఆ ఒక్క పురుషుడు ఆ ఒక్క స్త్రీలో నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి జాతులన్నీ, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా విస్తరించినటువంటి సందర్భం ఇది. కాబట్టి మన ఆది పురుషులైన ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము అవ్వ ద్వారా దేవుడి సృష్టి అంతటిని ఇన్ని వేల తరాలు, ఇన్ని వేల తరాలు దేవుడు ఈ భూమి మీద ఏర్పరిచారు. మనకంటే ముందు అనేక మంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. మన పితరులు ఎంతమంది లోకాన్ని విడిచి వెళ్ళారు. ఎన్నో తరాలు గతించిని మనము ఒకనాడు ఈ లోకాన్ని విడిచి వెళతాం. తదుపరి మన తర్వాత తరము కూడా ఒకనాడు లోకాన్ని విడిచిపోదు. ఈ రీతిగా ప్రభు వచ్చే వరకు కూడా, ఆయన రాజ్యము స్థాపించే వరకు ఇది జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ప్రపంచం మీద, భూమి మీద 800 కోట్ల మంది సుమారుగా ఉన్నటువంటి ప్రజలు ఎలా నిర్మించబడ్డారు? మనకంటే ముందు చనిపోయిన వారు ఎన్ని కోట్లు, రేపు రాబోయే వారు ఎన్ని కోట్లు అంటే వీరందరూ కూడా ఒక ఆదాము ఒక అవ్వ అనేటువంటి వారిద్దరి ద్వారా నిర్మించబడిన వారి జాతులుగా, వర్గాలుగా, కులాలుగా, మతాలుగా విభజించబడ్డారు. కాబట్టి మానవులు అందరూ కూడా దేవుని పోలిక చొప్పున చేయబడిన వారే గనుక ఏ ఒక్కరిని దూషించడం కానీ, ఏ ఒక్కరిని కించపరచడం కానీ, అపహాస్యము చేయడం కానీ చేయవలదు. నీవు చేసే అపహాస్యము నీకు దేవుని అనుకుంటున్నావేమో. చాలా సందర్భాల్లో కొన్ని గుంపులుగా కూడి అనేక మంది మాట్లాడుకుంటున్నప్పుడు ఎదుటి వారిని వాళ్ళు వారి రంగును బట్టో, వారి ఎత్తును బట్టో, లేదంటే వారు మాట్లాడే తీరును బట్టో, వారి కుటుంబ పరిస్థితులను బట్టో, వారు వేసుకున్న వస్త్రాలను బట్టో, వారి చదువును బట్టో, ఉద్యోగాన్ని బట్టో రకరకాలుగా కించపరిచి మాట్లాడడం మనం వింటుంటాం. అంటే అపహాస్యము చేయడం, చూడరా వాడి జుట్టు ఎట్లుందో, లేదా ఆడి క్రాఫ్ ఎట్లుందో, ఆడి వస్త్రాలు చూడండి రా ఎలా ఆ ఫ్యాషన్కు ఉన్నాయో, లేదా పాత మోడల్కు ఉన్నాయో, వాడి పద్ధతి చూడండి. ఈ రీతిగా ఎదుటి వారిని కించపరిచి హేళన చేసేవారు చాలా మంది ఉంటారు. ఇంకా లోతుగా వెళితే కనుక భక్తి విషయంలో కూడా అనేక మంది కించపరిచే వాళ్ళు ఉంటారు. వాడి భక్తిని బట్టి, లేదా అతనికి ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతనను బట్టి, అతను వేసుకున్నటువంటి ఆధ్యాత్మిక వస్త్రధారణను బట్టి అనేక మంది హేళన చేస్తూ కించపరిచి మాట్లాడేవారు చాలా మంది ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యం ఏమంటుందంటే, నీవు నీ ఎదుటున్నటువంటి నీ సహోదరుని ప్రేమించలేనప్పుడు కంటికి కనబడినటువంటి దేవుణ్ణి నీవు ఎలా ప్రేమిస్తావని ఒక ఘాటైన మాట యోహాను పత్రికలోంచి యోహాను మాట్లాడుతున్నాడు. కాబట్టి బిడ్డలారా, మన కళ్ళెదుట కనబడేటువంటి మన సహోదరి సహోదరులను, మన తోబుట్టులను మనం ప్రేమించలేనప్పుడు, మన తోటి వారు ఆపదలో ఉంటే వారిని మనం కనికరించినప్పుడు, మనం వారిలో ఉన్నటువంటి వైకల్యాన్ని బట్టి, ఇబ్బందులను బట్టి వారిని మనం ప్రేమించలేనప్పుడు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్పడం అనేది ఒక పచ్చి అబద్ధముతో సమానం. మనుషులను ప్రేమించలేని వాడు దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అని అనటం అనేది అది ఒక అబద్ధముతో సాటి అంట. కాబట్టి ఈ రోజున మనకి తెలియకుండా మన పొరుగు వారిని, మన సహవాసులను మనం కించపరిచి వారిని హీనపరిచి మాట్లాడటం అనేది దేవుణ్ణి నువ్వు దూషించటమే. ఎందుకంటే మానవులందరూ నిర్మించబడింది దేవుని పోలిక చొప్పునే, దేవుని రూపముతో నిర్మించబడ్డారు. కాబట్టి మానవులను నీ తోటి వారిని దూషించటము, నీ తోటి వారిని కించపరచటం అనేది అది చాలా విపరీతమైన పరిస్థితులకు నీ జీవితంలో దారి తీస్తుంది. కాబట్టి బిడ్డలారా, నీ పొరుగు వారిని దూషించక, నీ పొరుగు వారిని వేలు ఎత్తి చూపి తిరస్కరించొద్దు. ప్రభు అంటాడు యెషయా గ్రంథంలో, ఒకరిని వేలు పెట్టి చూపి తిరస్కరించుట నాకు అసహ్యం అని మాట్లాడుతున్నాడు. అమ్మో, దేవుని వాక్యాలు ఎంత కఠినమైన ఉన్నవా! నీ పొరుగువాడి విషయంలో నువ్వు ఉదారత లేకపోతే, కనికరమ గాని తగ్గింపు గాని లేకపోతే, నీ పొరుగువాడి విషయంలో నీవు ఎగతాళి చేసే గుణాన్ని గనక నువ్వు తప్పించకపోతే గనక చాలా కఠినమైనటువంటి తీర్పు తీర్చబడుతుంది. అది దేవుడు అంటాడు, నీ పొరుగు వారిని వేలు పెట్టి చూపి తిరస్కరించుటయో అది నాకు అసహ్యమైన కార్యము అనుంది. మరొక చోట యెషయా గ్రంథంలో అంటది, తన సహోదరు గురించి చాటున మాట్లాడే వారిని నేను సంహరిస్తా అని మాట రాయబడింది. నీ కంటిలో దూలం పెట్టుకుని నీ ఎదుటివాడి కంటిలో నలుసును వెతకడం అనేది నా దృష్టికి అనుకూలమని దేవుడు మాట్లాడుతున్నాడు. మన దృష్టికి అనుకూలం కావచ్చు, మన మాటలు మనకి అనుకూలంగా ఉండొచ్చు, మన ప్రవర్తన మనకు అనుకూలంగా ఉండొచ్చు. చూడండి, ఎవరో ఒకరి మీద డైలాగులు వేసుకుని, ఎవరో ఒకరి మీద చక్కగా మంచి ఏదో ఒక డైలాగ్ వేసి పక్క పక్క నవ్వుకుంటుంటే పాపం ఆ మాట పడిన వాళ్ళు చూడండి ఎంత చిన్నబుచ్చుకుంటారు, వాళ్ళు ఎంత చితికిపోయినట్లుగా ఎంత బాధపడతారు. అయినా కూడా వీరు ఊరికే జలసా చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఏదో లోకాన్ని సాధించినట్లుగా వాడిని ఓడించేసినట్లుగా ఆనందించి ఉబ్బి తబ్బిబ్బైపోతారు. కానీ అవతల వ్యక్తి అనుభవించేటువంటి మానసిక వ్యధ, తన తోటి వారేనని కనికరించవచ్చు, తన స్నేహితులే కదా అని అతను కూడా క్యాజువల్ తీసుకోవచ్చు, కానీ పైకి నవ్వుతుండొచ్చు, కానీ లోన అంతరంగం అంతా నలిగిపోతుంది. ఆ నలిగిపోవటం అనేది దేవుడికి ఇష్టం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఎదుటివారు దూషించడం మొదలు పెట్టారో అంతరంగమందు బాధపడుతున్న వ్యక్తి వెంటనే తన హృదయము దేవుడికి కనెక్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. ఈ దేవుడికి కనెక్ట్ అయ్యేది మేలు కోసం కాదు, ఒక లోపల ఉన్న అంతర్మదనము దేవుని ఆత్మతో మాట్లాడడం మొదలు పెడుతుంది. అందరికీ అన్ని బాగానిచ్చావు కదా, నాకెందుకని ఈ రంగు తక్కువిచ్చావు అని ఒక ఆంతరింగిక దహింపు అనేది మొదలవుతుంది. ఆ మనసు దేవునికి విరోధంగా పనిచేయడం మొదలవుతుంది. కాబట్టి బిడ్డలారా, కనుక చాలా మంది దేవుడు నన్ను నల్లగా చేశాడు, దేవుడు నన్ను వాళ్ళు హేళన చేసేలాగా నా ముక్కు వంకర పెట్టాడు, దేవుడు వాళ్ళు నన్ను కించపరిచేలాగా నాకు రూపాన్ని సరిగా అందంగా ఇవ్వాల, నన్ను అందరూ హేళన చేస్తున్నారు, దేవుడికి ఎందుకు నా విషయం ఎంత పక్షపాతం చూపించాడని డైరెక్ట్ గా వాళ్ళ హృదయము దేవుడికి విరోధంగా రేగిపోతుంది. అంటే ఒక వ్యక్తిని నువ్వు కించపరచడం అనేది దేవుడు ఎందుకు దాన్ని కఠినంగా చూస్తున్నాడంటే, ఆ వ్యక్తి సూటిగా మనసు గాయపడిన వాడై, హృదయంలో పొడవబడిన వాడై, తన మనసు దేవునికి విరోధంగా మారడానికి నీవు డైరెక్ట్ గా నీకు తెలియకుండా నీవు దేవుడికి విరోధంగా ఆ వ్యక్తిని మార్చేస్తున్నావు. ఈ భూమి మీద ఉన్న వారందరూ కూడా ఒక శక్తితో కనెక్ట్ అయి ఉండాలి. ఒకటి దేవునితో కనెక్ట్ అయి ఉండాలి, లేదా దేవునితో కనెక్ట్ అవ్వని వాడు దయ్యంతో కనెక్ట్ అయి ఉంటాడు, దయ్యంతో కనెక్ట్ అయి ఉండేవాడు దేవునితో కనెక్ట్ అయి ఉంటాడు. కాబట్టి మానవులు అనేవాళ్ళు ఏదో ఒక శక్తితో నడిపించబడాలి. ఆ శక్తి దైవ శక్తి అయితే గనక ఆ మానవులకు దీవెన కలుగుతుంది. ఆ శక్తి దురాత్మ శక్తులు అయితే గనక లోకంలో అల్లరి చిల్లరి జీవితాలుగా మారిపోయి అనేక మందిని వేధిస్తూ ఉంటారు. ఒక వ్యక్తిని మరో వ్యక్తి దూషిస్తున్నాడంటే అతని దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికని హేళన చేస్తున్నాడని అర్థం. నీ సహోదరుడికి ఉన్నటువంటి రూపాన్ని గురించి మాట్లాడితే దేవుడి రూపాన్ని గురించి విరోధంగా మాట్లాడుతున్నట్టే. నీ సహోదరి యొక్క గుణగణాల గురించి లేదా అతనుకున్న ఆమెకున్న స్థితిని గురించి మాట్లాడుతుంటే దేవుణ్ణి అవమానపరుస్తున్నట్లే. కాబట్టి బిడ్డలారా, దేవుడికి అత్యంత హేయమైనది ఏమిటంటే తమ పొరుగు వారిని వేలు చూపించి తిరస్కరించడము, వారికి ఉన్నటువంటి స్థితిగతులను బట్టి హేళన చేయడం అనేది దేవుడికి చాలా కఠినమైన పరిస్థితి. అది ఆ విషయంలో దేవుడు ఎవరిని కూడా క్షమించే విధానం ఉండదు. కాబట్టి తన పొరుగు తన సహోదరుని దూషించేవాడు, వ్యర్థుడా అని తిట్టేవాడు మహాసభకు లోనైపోతాడట. అతని జీవితంలో మహాసభ ఎదుటికి వెళ్ళాట పొరపాటు జరిగిపోతాడట, అలాంటి శిక్ష చేస్తుందట. తన తోటి వారిని నిందిస్తే, తన తోటి వారిని వ్యర్థుడా, పనికిరాని వాడా, పనికి మాలినోడా అని తిడుతుంటారు. అలా తిట్టడం అనేదట ఆ వ్యక్తి మహాసభకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేస్తుందట. అది ఎంత శాపం ఆలోచించండి. కాబట్టి చాలా మంది తమ తప్పులను కప్పిపుచ్చుకుంటూ ఎదుటి వారి తప్పులు వేలెత్తి మాట్లాడతారు. కొందరు తమ తమ దోషములను దాచిపెట్టి ఎదుటి వారి దోషాల గురించి చాలా కఠినంగా మాట్లాడతారు. చాలా క్యాజువల్ గా ఎదుటి వారి జీవితాన్ని ఆటలాడేసి ఏదో ఫ్రీగా పంచిపెట్టిన వస్తువుల్లాగా అనేక మంది ఎదుటి వారి జీవితాలని పంపకాలు చేసినట్లు చేసేస్తుంటారు. ఇది ఎంత కఠినమో తెలుసా? దేవుడికి చాలా కఠినమైన పరిస్థితి అది. కాబట్టి అది దేవుడు సహించని పరిస్థితి. కాబట్టి నువ్వు దూషిస్తున్నటువంటి వ్యక్తి నీ దోషణ అతను పొందుకున్నప్పుడు నీ వ్యతిరేక మాటలు ఆ సహోదరుడు గాని ఆ సహోదరి గాని ఆలకించి వారి మనసులలో వేదన పడి లోలోపల లోలోపల కుమిలిపోయి చనిపోయిన వారు చాలా మంది ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకున్న వారు ఉన్నారు. అందుకనే దేవుని బిడ్డలారా, సామెత గ్రంథంలో ఒక మాట రాస్తుంది, కత్తులు లాంటి మాటలు మాట్లాడేవారు కలరు అని రాస్తుంది. ఈ కత్తులు లాంటి మాటలు మాట్లాడేవారు ఎవరు అని అంటే, ఇదిగోనండి, ఇలాంటి సూటి పోటీ మాటలు మాట్లాడి ఎదుటి వారిని మాటలతోనే చచ్చిపోయేలాగా మాటలతో గుచ్చి గుచ్చి మాట్లాడేస్తారు. వారి రూపాన్ని బట్టి కానివ్వండి, వారి ఆర్థిక స్థితిని బట్టి కానివ్వండి, వారికి ఉన్న చదువును బట్టి కానివ్వండి, వారికి ఉన్న మరిదేనిని బట్టి అయినా ఎంత తేలికగా చులకనగా మాట్లాడతారో. ఓ దేవుని బిడ్డ, ఓ తమ్ముడు, ఓ చెల్లి, ఓ సోదర, ఓ సోదరి, ఒక్క మారు నువ్వు ఆలకించు. ఎదుటి వారి గురించి చులకన చేసి మాట్లాడే ముందు ఒక్క నిమిషం ఆగి ఆలోచించు. దేవుని బిడ్డ, ఎందుకంటే నీ మాట వాళ్ళ జీవితానికి దేవుడికి విరోధంగా, నాకు దేవుడు ఎందుకు ఈ రూపం ఇచ్చాడు, నాకు దేవుడు ఎందుకు ఈ వైకల్యం ఇచ్చాడు, నాకు దేవుడు ఎందుకని ఈ చదువులో నైపుణ్యం ఇవ్వాలా, ఈ పనిలో నైపుణ్యం ఇవ్వలేదని దేవుణ్ణి వారు ప్రశ్నించడానికి వెళ్ళారు అని అంటే అది దేవునికి ఆ బిడ్డకి మధ్య ఉన్నటువంటి సంబంధాలని ప్రమాదంలో పడేసిన బిడ్డగా నువ్వు ఉంటావు. అందుకని చాలా జాగ్రత్త. ఎదుటి వారిని కించపరచడానికి ప్రయత్నం చేయొద్దు. ఎదుటి వారిని అవమానకరంగా మాట్లాడడానికి నీవేమాత్రం ఆ ప్రయత్నం చేయొద్దు, త్వరపడి మాట్లాడడానికి ఇష్టపడద్దు. అందుకనే జ్ఞాని అయిన వాడు నోరు మూసుకుంటాడంట, బుద్ధిహీనుడు ఆతరపడి త్వరత్వరగా మాట్లాడతాడట. ఈ ఆతరపడి మాట్లాడే వాడికి తాను మాట్లాడే మాట దాని వెనక ఏమేం పరిణామాలు జరుగుతాయో ఊహించరు. తర్వాత అతను మాట్లాడిన మాటను బట్టి ఇది జరిగింది, ఇలా జరిగింది అని అంటే ఏంటి, నేను మాట్లాడిన మాట ఇలా జరిగిపోయిందా అని ఆశ్చర్యపోయి తమ బుద్ధిహీనతను బయలుపరిచే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట, ఈరోజు దేవుని మాటగా మనం ఈరోజు మాట్లాడితే, దేవుడు అందరి పట్ల ప్రేమ కలిగిన వాడు, అందరినీ ఆయన రూపంతో నిర్మించిన వాడు. కాబట్టి ప్రభువుని ఎరిగినను నీవు ప్రభువుని ఎరగకపోయినా కూడా నీ పొరుగు వారి ఎడల దయాగుణమే కలిగి ఉండాలి తప్ప వారి లోపాలను బట్టి వేలెత్తి చూపించే బట్టికి నీవు ఉండొద్దు. బైబిల్ గ్రంథంలో ఒక మంచి ఒక సందర్భం రాయబడింది. దావీదు మహారాజు ఓబేదెదోము ఇంట్లో ఉన్నటువంటి మందసాన్ని ఎప్పుడైతే అతను దావీదు పురానికి ఆ మందసాన్ని తేవాలనుకున్నాడు అని అంటే, వారు ఫిలిష్తీయులు ఆ మందసాన్ని ఎత్తుకు వెళ్ళిపోయినప్పుడు ఆ సౌలు అతని కుమారులు యుద్ధానికి వెళ్ళి ఓడిపోయారు. వారితో వెళ్ళిన మందసము కూడా ఫిలిష్తీయులు లాగేసుకున్నారు. కానీ ఆ మందసాన్ని వాళ్ళు ఉంచుకోవడం అక్కడ ఫిలిష్తీయుల ప్రాంతంలో ఉండటం బట్టి వాళ్ళందరికీ కూడా రహస్య స్థలములలో గడ్డలు వేసి బహు వేదన పడ్డారంట. అందుకే వాళ్ళు ఒక ఆవుల బండి కట్టి ఆ ఎడ్ల బండి మీద ఆ మందసాన్ని పెట్టేసి యెరూషలేము పట్టణం వైపు నడిపించేస్తారు. అది చూసిన ప్రజలు దావీదుకి తెలియజేస్తారు, మందసం వచ్చేస్తుంది అని. ఇప్పుడు దావీదు దానిని మరి ఒక అదే ఎడ్ల బండి మీద తీసుకురావడం మొదలు పెట్టినప్పుడు ఉరియా అనే వ్యక్తి ఆ బండి పక్కన నడుస్తున్నప్పుడు ఆ ఎద్దులు కాలు జారి మందసం పడిపోయింది. ఇప్పుడు ఆ మందసాన్ని తీసుకెళ్లి ఆ ఓబేదెదోము ఇంట్లో పెట్టేసి, అమ్మో ఈ మందసాన్ని ఎలా కాదు తీసుకెళ్లేదని ఒక ప్రణాళికబద్ధంగా తీసుకెళ్ళక వస్తాడు. 3 నెలలు ఓబేదెదోము ఇంట్లో మందసం ఉండేసరికి అతను దీవించబడ్డాడు అని దావీదు వినగానే తన ఇంటికి తీసుకెళ్తే తను కూడా దీవించబడతాడు కదా అని చాలా త్వరపడి దేవుని మందసాన్ని తీసుకెళ్ళడానికి యాజకులను, పాటలు పాడేవారిని, వాద్యకారులు అందరూ పోగేసి ఓ చక్కటి వాయిద్యాలతో కొవ్వినటువంటి పశువులను వధిస్తూ దేవుని ఆరాధిస్తూ చక్కటి పాటలతో ఆరాధనతో ఆ మందసాన్ని యాజకులు మోస్తుండగా అందరూ చక్కగా నాట్యాలు చేస్తుండగా ఒక సంతోషకరమైన వాతావరణం ఉందంట. వాళ్ళందరూ కూడా మందసాన్ని దావీదు పురంలోకి తీసుకొస్తుంటే దావీదు తన అంతఃపురంలో ఉండి అతడు ఉండబట్టలేకపోయాడు అక్కడ. ఎందుకంటే దావీదు మంచి కీర్తనకారుడు, దావీదు మంచి స్తుతి ఆరాధన కలిగిన వాడు. 150 కీర్తనలను సుమారుగా 130 కీర్తనల వరకు దావీదు రాసినవి. అవన్నీ కూడా పాటలే, స్తుతి ఆరాధనలే. ఇంతటి ఆరాధికుడైనటువంటి దావీదు తనని గొర్రెల దొడ్డులో నుంచి రాజసింహాసనం మీద కూర్చోబెట్టినటువంటి దేవాది దేవుడు మందసము ఒక ఊరేగింపుకు వస్తుంటే అతను నిశ్శబ్దంగా ఎలా ఉండగలడు? అతను ఉన్నటువంటి అంతఃపురము దిగి దేవుని మందసము మోసుకొస్తున్న యాజకులు, ఆ ఎదుట నాట్యం చేస్తున్నటువంటి స్త్రీ పురుషులు, వాద్యకారులు అందరూ ఒక ఆర్భాటంగా దేవుడి మందసాన్ని తీసుకొచ్చి పశువులు వధించుకుంటా దేవుడికి బలులు అర్పించుకుంటూ వస్తుంటే దావీదు ఉండబట్టలేక అతడు రాజైనప్పటికీ కూడా అతని స్వభావం బయటపడింది. అతని స్వభావము దేవుణ్ణి ఆరాధించే స్వభావం. దేవుని మందస్సు మీద నిలబడి అతను నాట్యం చేయడం మొదలుపెట్టి పక్కన్న వాడు ఇంకా ఎంకరేజ్ అయిపోయారు. వాళ్ళందరూ ఆరాధించి నాట్యం చేస్తూ రాజవస్త్రాలు వేస్తున్నాడు దావీదు తన భుజం మీద ఒక పై వస్త్రము నిలువటంకి, ఇప్పుడు చున్నీలు వేసుకుంటున్నారు కదా, అలాగా పై వస్త్రం ఇలా వేయబడింది ఆ రోజుల్లో. ఆ పై వస్త్రం జారి పడిపోయిందంటే దావీదు నాట్యం ఆడుతుంటే ఎప్పుడైతే ఆ పై వస్త్రం పడిపోయిందో అది కూడా పట్టించుకోకుండా దేవుణ్ణి ఆరాధించడం తన్మయం చెందిపోయినటువంటి దావీదు బహుగా ఆరాధించడం మొదలు పెట్టాడట. అతని రాజు అనే విషయం మర్చిపోయాడు. దేవుని సేవకుడునని, దేవుని దాసునని, ఈ దేవుని ద్వారా నేను ఆశీర్వదించబడ్డానని, ఈ దేవుని ద్వారా నేను ఎంతగా గొప్పగా రాజునయ్యి రాజరికాన్ని అనుభవిస్తున్నాననేటువంటి దావీదు ఆ మనసుతో ప్రభుని బహుగా ఆరాధించడం మొదలుపెట్టాడు. పై వస్త్రము కూడా పడిపోయింది. ఈలోగా సౌలు రాజు కుమార్తె అయినటువంటి మీకాలు దావీదు పై వస్త్రం పడిపోవడం చూసింది. ఇప్పుడు చూసిన ఆమె మామూలుగా ఊరుకుందనుకున్నారా? ఊరుకోలా. ఈ మాట మనం ఎందుకు దీని గురించి మాట్లాడాలనంటే, గొల్యాతుని దావీదు కొట్టినప్పుడు మాట్లాడాలనంటే, గొల్యాతుని ఎవరు కొడతారో వారికి మీకాలు ఇచ్చి పెళ్లి చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు దావీదు గొల్యాతుని కొట్టగా ఆ గొల్యాతుని కొట్టిన తర్వాత దావీదుకి పెళ్లి చేశాడు. తన తండ్రి నేడు సౌలు అతను రాజుగా ఉన్నాడు, యుద్ధంలో చనిపోయాడు. అతని తండ్రి ఏ మందసాన్ని అయితే పోగొట్టుకున్నాడో యుద్ధంలో, ఆ మందసాన్ని దావీదు మళ్ళీ పట్టుకొస్తుంటే ఇప్పుడు ఆ మీకాలు అసూయపడి ఉండొచ్చు. ఒకవేళ నా తండ్రి వైభవం ఇతను లాగేసుకున్నాడు అనుకుందో, లేదా నా తండ్రి అనుభవించవలసినటువంటి ఈ ఇతను అనుభవిస్తున్నాడు అనుకుందో, ఏమనుకుందో కానీ మీకాలు ఎన్నడూ దావీదుకి సరైన ప్రేమనే పంచలేదు. అక్కడ దాకా ఆగిందనుకున్నారా? ఈ మందసం మీద నాట్యం చేస్తున్నటువంటి దావీదు పై వస్త్రం జారిపడగా ఆ కార్యక్రమం అంతా అయిపోయింది. గుడారంలో ప్రతిష్ఠించి అందరికీ రొట్టెను పంచిపెట్టి సంతోషంగా అందరిని దీవించి రాజు పంపించి తాను కూడా ఇంటికి వెళ్ళగానే ఎదురుగుంటా నుంచుని కూర్చుంది. కొందరు ఆడవాళ్ళు అంతేనండి, ఇంట్లో ఏదైనా పొరపాటు జరిగితే పురుషులు ఏదైనా చేశారనుకోండి, వాళ్ళు అనుకుని చేయలేదనుకోండి, ఇంటికి వెళ్ళగానే మొఖాలు ఎలా పెట్టేసుకుని రెడీగా కూర్చుని ఉంటారు, ఎప్పుడు వస్తాడో తగ్గు పెట్టేసుకుందాం అని. ఆ విధంగానే మీకాలు అలాగే రెడీగా కూర్చుందండి. దావీదు ఇంటిలోకి ఎంటర్ అయ్యాడు లేదో తను గడగడ గడగడ ధారాళంగా మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వు ఒక రాజు అయ్యుండి ఒక పనివాడు నాట్యం చేసినట్టు నాట్యం చేస్తూ పై వస్త్రం పడిపోయినా సిగ్గు లేనట్లుగా నువ్వు నాట్యం ఆడుతున్నావు, ఎంత హీనంగా కనపడ్డావు తెలుసా నువ్వు అని టబా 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 మాట్లాడేసింది. కొందరు అంతేనండి, ఎదుటి వారికి అవకాశం ఇవ్వరు, ఎదుటి వారిని ఏమాత్రం కూడా లక్ష్య పెట్టరు. ఎందుకు వారి జీవితంలో ఆ సంఘటన జరిగింది, ఎందుకు అలా జరగవలసి వచ్చింది చేయవచ్చు అడగరు. మొదటగా ఇక ఊరికి దొరికిందే సందని చెప్పి లెఫ్ట్ రైట్ వాయించి పడేస్తారు. అట్లాంటి వాళ్ళు చాలా త్వరగా ప్రమాదాలు పడతారు. మీకాలు దావీదుని పట్టుకుని ఎడాపెడ ఎడాపెడ లెఫ్ట్ రైట్ వాయించి పడేసింది. దావీదు నెమ్మదిగా ఉండి ఒక మంచి మాట అంటాడు. ఆ మాట బైబిల్ గ్రంథంలోంచి ఏమి రాయబడిందో తెలిసి ఆ మాట చూస్తే 2వ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము 20వ వాక్యంలో, తన ఇంటి వారిని దీవించిన దావీదు తిరిగి రాగా ఇప్పుడు సౌలు కుమార్తె మీకాలు దావీదుని ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల ఒక పనికత్తెలు చూచుచుండగా వృద్ధుడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలుకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివి, అపహాసము చేసినందున దావీదు అంటాడు, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలుల మీద నన్ను రాజుగా అధిపతి నియమించుటకై ఏర్పరిచిన యెహోవా సన్నిధి నేను అలాగు చేసేది. నేను ఎవరి ఎదుట నాట్యమాడి తెలుసా? నేను నా దేవుడు గొర్రెల దొడ్లో నన్ను రాజుగా చేసిన నా దేవుని కొరకు ఇది చేసే నేను నా దేవుని ఎదుట నాట్యమాడా. నీ తండ్రి ఇంటి వారి విరోధమైతే దేవునికి, నీ తండ్రి ఇంటి వారి దేవుడికి నమ్మకాన్ని కోల్పోయినప్పుడు దేవుడు నన్ను నీ తండ్రి ఇంటిని తీసివేసి నన్ను ఆయన ప్రజలు రాజుగా నిర్మించాడు. అలాంటి దేవుని ఎదుట, నా దేవుని ఎదుట నేను నాట్యమాడుతుని అని అంటూ రెండో వాక్యం దగ్గర వచ్చేసరికి ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరించబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనగుదని మీకాలతో అనేను అనుంది. అంటే దావీదు అంటాడు, నువ్వు అన్నట్లుగా ఏ హీనమైన పనికత్తెల ఎదుట నేను నాట్యమాడి హీనమైన వాడినయ్యానో అయినా పర్వాలా, అదే పనికత్తెల ఎదుట దేవుడు నన్ను ఘనపరచునని, ఘనతను అనుగ్రహించునని మాట్లాడుతున్నటువంటి దావీదు మాట ఎంత ఆదర్శవంతమైన మాట కదా. దావీదు మాట్లాడుతున్న మాట ఎవ్వరు ఏమనుకు నాకు అనవసరం అని మాట్లాడాడు. అది పనికత్తెలే కానివ్వండి, దూర బంధువులే కానివ్వండి, తోబుట్టులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, నన్ను దీవించిన దేవుని ఎదుట నేను ఆట ఆడి తిని, నన్ను ఆశీర్వదించిన దేవుని ఎదుట నేను నిలబడి దేవుని ఘనపరిచిందని కాబట్టి నా పనికత్తెలు తృణీకరించుకుంటారా? తృణీకరించుకొని నా తోటి వారు హేళన చేస్తారా? చేయనివ్వు. ఎవరు నన్ను ఏమనుకుంటే నాకేంటి, నా జీవితాన్ని బాగు చేసిన నా దేవుని ఎదుట నేను ఆరాధించాను అని అన్నాడు. ఎప్పుడైతే దావీదు ఆ సమాధానం చెప్పాడో మీకాలు మీద దేవునికి కోపం రావడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే దేవునికి మీకాల మీద కోపం వచ్చిందో మీకాలు చనిపోయేదాకా ఆమె గర్భమును దేవుడు మూసివేశాడు అంతే. ఇంకా ఆమె బిడ్డల పట్ల ఆమెకి సంతానము లేకుండా ఒక గొడ్రాలా చనిపోయింది అంతే. దేవుని బిడ్డలారా, మరణము వరకు సౌలు కుమార్తె మీకాలు పిల్లలు కనక ఉండేవు. ఇలాంటి స్థితి ఎందుకు తెచ్చుకుంది? ఈరోజు చాలా మంది ఇలాగేనండి వాక్యం బోధించే సేవకులకి మార్కులు వేస్తారు, పాటలు పాడే వారికి మార్కులు వేస్తారు, పరిచయం చేసి ఇలా కాదు, ఇలా చేస్తుంటే బాగుండేది, ఇలా పాడితే బాగుండేది, ఈ డ్రెస్ ఇలా కాదండి, అలా చేస్తే బాగుండేది, ఈ పాస్టర్ గారు ఎలా చెప్పారు, ఇలాగా టీవీల ముందు కూర్చుని లేదా మీటింగ్స్ కూర్చుని మార్కులు వేస్తారు. నువ్వు మార్కులు వేయడానికా ప్రభువుని నమ్ముకున్నది? మార్కులు వేయడానికి ఆ మీటింగ్ దగ్గరికి వెళ్ళింది? మార్కులు వేయడానికా నువ్వు ఆ పాటలు ఆ నాట్యాలు చూస్తున్నది? మార్కులు వేయడానికి కాదు. నీవు చేతనైతే అక్కడ నిలబడి ప్రభువుని ఘనపరచు. నీకు చేతనైతే అక్కడ నిలబడి ప్రభువుని ఆరాధించు తప్ప మార్కులు వేయడానికి నువ్వు వెళుతున్నావంటే నీలో ఆత్మీయత లేదు. మేఘాలు వలె ఎదుటి వారిని హేళన చేసే స్థితి నీలో ఉన్నట్లే. అలాగే ఆ మీకాలు మరణం వరకు కూడా దేవుని ఆశీర్వాదం పొందలేకపోయింది. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పబడింది కదా. ఇప్పుడు ఆ బహుమానము దేవునిని ఆమె ఘనపరచనందున మీకాలు ఆ బహుమానాన్ని పోగొట్టుకుంది. దేవుని ద్వారా దీవెన కంటే కూడా ఒక రాజు భార్యగా అలా ఉండిపోయింది తప్ప మీకాలు ఎన్నడూ కూడా ఆ రాజ్యానికి, ఆ రాజుకి వారసుని ఇవ్వలేకపోయింది. ఈ రోజు దేవుని బిడ్డలారా, నీ ఉన్న స్థితి, నీ ఉన్నటువంటి పరిస్థితులలో ఈ విధంగానే ఎదుటి వాళ్ళకి మార్కులు ఇస్తూ నీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ దూషణ మాటలు పలుకుతున్నావా? జాగ్రత్త, ప్రభు నీ మాట వింటున్నాడు, దేవుడి నీ మాట గమనిస్తున్నాడు. కాబట్టి దేవునికి విరుద్ధమైన మాట ఏది మాట్లాడక దేవుని ఘనపరిచే మాట నువ్వు మాట్లాడాల. నీవు చేయట్లా వాళ్ళు చేస్తున్నారు సంతోషించు, నువ్వు ఆడట్లా వాళ్ళు ఆడుతున్నారు సంతోషించు, నీవు ఘనపరచట్లా వాళ్ళు ఘనపరుస్తున్నారు సంతోషించు.